జూన్ ఒకటి నుంచి సినిమా థియేటర్ల బంద్ చేస్తామన్న ఎగ్జిబిటర్ల నిర్ణయంపై సందిగ్ధత కొనసాగుతోంది. ఈ మేరకు తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఉదయం తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్లు, సాయంత్రం నిర్మాతలు సమావేశంపై సమాలోచనలు చేశారు. నిర్మాతలు సురేష్ బాబు, దిల్ రాజు, మైత్రి రవి, సితార నాగవంశీ, డివివి దానయ్య, సాహు గారపాటి, బాపినీడు సహా పలువురు అగ్ర నిర్మాతలంతా ఎగ్జిబిటర్ల డిమాండ్లపై సాధ్యాసాధ్యాలపై చర్చించారు. అయితే కొంతమంది నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు పర్సంటేజీ విధానానికి ససేమీరా అంటున్నట్లు తెలుస్తోంది. పాత పద్ధతిలోనే మొదటి వారం అద్దె విధానంలో, రెండో వారం పర్సంటేజీ ప్రకారమే చెల్లిస్తామని వాదించారని సమాచారం. ఈ విషయంపై కాసేపు నిర్మాతల మధ్య వాడివేడిగా చర్చ కొనసాగినట్లు తెలుస్తోంది. మల్టీప్లెక్స్ల్లో పర్సంటేజీని ప్రోత్సహిస్తున్న నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు అత్యధిక వసూళ్లు షేర్ ఇచ్చే సింగిల్ స్క్రీన్లపై ఎందుకు విస్మరిస్తున్నారనేది ఎగ్జిబిటర్ల వాదన. ఈ క్రమంలో ఎగ్జిబిటర్ల డిమాండ్లపై ఈ నెల ఇరవై మూడున ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో సంయుక్త సమావేశం నిర్ణయించి తుది నిర్ణయాన్ని ప్రకటించాలని నిర్మాతలు ఆలోచిస్తున్నారు.